హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి హోమ్ మేడ్ స్మైలీస్ అండి, ఇమోజీస్. మన రకరకాల ఇమోజీస్లో ఒక ఇమోజీ స్మైలీ కదా, దాన్ని మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే బయట ఇమోజీస్ డీమార్ట్లో, రిలయన్స్ మార్ట్లో ప్రతి దాంట్లో దొరుకుతాయి. కానీ అవి స్టాక్ ఉండి ఎప్పుడు ఎలా ఉంటాయో తెచ్చి ఫ్రై చేసుకునే కంటే మనము షేప్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ టేస్ట్, ఫ్రెష్నెస్ అప్పటికప్పుడు బాగుంటాయి కాబట్టి ఇంట్లో చేసుకుందాం రండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే నాలుగు బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నానండి. ముందే కొంచెం సాల్ట్ వేసి వా వాటిని స్మాష్ చేసుకున్నాను. నేనైతే గ్రేటర్తో క్యారెట్ తురుముకునే దాంతో తురుముకున్నాను. మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్తో తురుముకోండి. తర్వాత అయితే కొంచెం సాల్ట్, దానికి సరిపడా కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ కరెక్ట్గా ఎలా వేసుకోవాలి అని అంటే దానికి సరిపడా వేసేసుకొని మనం చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇంకా ఈమోజీ షేప్కి వచ్చేసరికి చిన్న బాల్ తీసుకొని ఫస్ట్ అయితే రెండు చేతులకి ఆయిల్ చేసేసుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న స్ట్రాతో పైన రెండు కళ్ళు పెట్టుకొని స్పూన్తోనేమో నేను స్మైలీ షేప్ తీసుకున్నాను. చూడండి ఈ రకంగా, చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఎలా చూపించానో అలా మిగతా పిండి మొత్తం చేసేసుకున్నానండి. చూసేయండి. ఇలా చేసుకుంటూ ఒక పక్కన ఆయిల్ పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాను బాండీని. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. సిమ్లో నుంచి కాల్చుకోండి. సిమ్లో ఉంచే కాల్చుకున్నామంటే లోపల నుంచి ఉడికి బంగాళదుంప కార్న్ఫ్లోర్ చక్క టేస్ట్ వస్తుంది. కలర్కి కలర్, టేస్ట్కి టేస్ట్ వస్తుంది. హైలో ఉంచుకున్నారంటే పైన కలర్ వస్తుంది, లోపల అస్సలు ఆ బంగాళదుంప ఉడకకుండా టేస్ట్ బాగోదు. చేసినవన్నీ చక్కగా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అంతే, హోమ్ మేడ్ స్మైలీస్ రెడీ అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ బాయ్ అండి.